నమస్తే. ప్రపంచం మొత్తం ఈరోజు ఒక దేశం గురించి, ఆ దేశాధినేత గురించి, ఆయన తీసుకుంటున్న నిర్ణయాల గురించి మాట్లాడుతూ వస్తుంది, చర్చిస్తూ వస్తుంది, దాని మీద పెద్ద పెద్ద డిబేట్లు చేసుకుంటూ వస్తుంది. ఆయనే డొనాల్డ్ ట్రంప్. అలాంటి అధ్యక్షుణ్ణి చూసిన తర్వాత అమెరికా అలాగే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదగబోతున్న మరి భారత్ల మధ్య సాంస్కృతిక సంబంధాలతో పాటు వివిధ అంశాల మీద సమగ్రమైన అవగాహన ఉన్న ఎన్ఆర్ఐ తెలుగు టైమ్స్ సంపాదకులు, అలాగే గడిచిన 25 ఏళ్లుగా రెండు దేశాల మధ్య సౌహార్దపూర్వక సంబంధాల కోసం కృషి చేస్తున్న చెన్నూరి వి సుబ్బారావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే సుబ్బారావు గారు.
నమస్కారం అండి.
సో ఒక లాంగ్ జర్నీ కదా మీకు, ఎందుకంటే ఎక్కడున్నా కూడా మీరు ప్రొయాక్టివ్గా ఎక్కడికి వెళ్ళినా రెండు దేశాల మధ్య, రెండు ప్రాంతాల మధ్య సమన్వయం చేయడానికి వారధిలాగా ఉండటం కోసం మీరు ఇన్ఫ్యాక్ట్ మీ పేపర్ కూడా బాగా కృషి చేస్తూ వస్తుంది.
అదే ఉద్దేశం అండి. యాక్చువల్లీ 2003లో అమెరికాలో ఉన్న తెలుగు వారికి ఒక తెలుగు పత్రిక పెట్టాలని తెలుగు టైమ్స్ అనే పత్రిక స్టార్ట్ చేసాం. ఇప్పుడు విజయవంతంగా 22 సంవత్సరాలు వస్తుంది. అప్పుడు ఉట్టి ఒక ప్రింట్ ఎడిషన్, ఈరోజు Telugu Times is media house. Print edition ఉంది, ఈ పేపర్ ఉంది, పోర్టల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, సోషల్ మీడియా వింగ్స్ ఉన్నాయి. సో ఆ విధంగా ఎన్ఆర్ఐ తెలుగు కమ్యూనిటీకి సర్వీస్ చేస్తున్నట్టుగా చేసుకుంటూ వస్తున్నమాట. ఈ ప్రాసెస్లో లైజన్ విత్ తెలుగు స్టేట్స్ అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
రైట్. అంటే ప్రధానంగా ఇవాళ మనం మాట్లాడుకోవాలనుకుంటున్న అంశం H1B వీసాలు, దానిలో రోజుకో రకంగా వస్తున్న మార్పులు. ఆల్రెడీ చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం అక్కడ ఉన్న భారతీయ విద్యార్థులు, మన తెలుగు రాష్ట్రాల పిల్లలు కావచ్చు, వేరే రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, ఎండ్ ఆఫ్ the day అందరూ భారతీయులే. ఎలా ఉంది? ఎందుకంటే నిబంధనలు కఠితరం చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఆయన లాజిక్, ఆయన రేషనల్ ఆయనకు ఉంది. మగా పేరుతో వచ్చాడు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్. ఎవరైనా వారి దేశం కోణంలోనే ఆలోచిస్తారు. ఆయన వరకు చూస్తే ఆయన కరెక్టే అనిపిస్తుంది. బట్ ఎండ్ రిజల్ట్ చూసేటప్పటికి మన పిల్లలు ఎక్కువ సఫర్ అవుతున్నారు కదా.
అవునండి, వాస్తవమే అది. అయితే మనం ఇందా మీరు చెప్పినట్టుగా ఆయన రావటమే ఒక క్యాంపెయిన్తో వచ్చాడు, make America great again, MAGA, MAGA MAGA అంటూ స్టార్టింగ్ నుంచి అలా చేసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఆయన అడ్మినిస్ట్రేషన్లో మనకి ఎఫెక్ట్ అయినవి అంటే స్టూడెంట్స్ ఒకటి, ఆల్రెడీ H1Bలో ఉండి ఎంప్లాయీస్, ఇంక మూడోది ట్రేడ్ డెఫిసిట్, ట్రేడ్ వారు, టారిఫ్లు అవన్నీ. ఆ విధంగా చూసుకుంటే సరే, మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి H1B అంటే ఆయన ఉద్దేశం అమెరికాలో ఉద్యోగాలు అమెరికా వాళ్ళకి ఇవ్వాలి, ఫస్ట్ పాయింట్. తర్వాత మిగతా ఎవరికైనా కూడా. అంటే ఈ ప్రాసెస్లో ఏమైందంటే గత 20 సంవత్సరాలకి ఎస్పెషల్లీ IT industry బాగా పెరిగింది ఈ 25 ఏళ్లలో అనమాట. అంటే ఆల్మోస్ట్ మిలీనియం అనుకోండి, మిలీనియం ఛాలెంజ్ అన్నారు. ఒక 90 నుంచి గత 30 సంవత్సరాలుగా అనుకున్నా కూడా IT industry బాగా పెరగటం వల్లనే మన వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కోసం కావచ్చు, విద్యా అవకాశాల కోసం కావచ్చు, అమెరికా వెళ్ళిపోవటం, ఇండియన్స్ ఒక తెలుగు కమ్యూనిటీ అనే కాదు, ఇండియన్స్ బాగా పెరగటం జరిగింది. 2000లో మనకి ఇండియాలో తెలుగు కమ్యూనిటీ కూడా ఒకటి అన్నట్టు ఉండేది. ఇప్పుడు we are the largest Indian ethnic community in USA. మనం ఆ స్టేజ్కి వెళ్ళిపోయినమాట. సో చాలా వరకు ఏంటంటే మన ఒక ఫ్యామిలీ నుంచి ఒకళ్ళు ఎడ్యుకేషన్కి వెళ్ళటం, తన ఫ్రెండ్స్ని తన రిలేటివ్స్ని ఒక్కొక్కరిని పుల్ చేయటం అంటే అరే ఇక్కడ ఈ అవకాశం ఉంది అక్కడ, లేదా ఆ యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశం ఉంది అలా చెప్పి ప్రోత్సహించి తీసుకోవటం, లేదా ఇక్కడ కూడా మన వాళ్ళు అరే ఒకడు వెళ్ళాడు మన వాడిని కూడా పంపిద్దాం, మన పిల్లాడిని కూడా పంపిద్దాం అని వెళ్ళటం. అదేవిధంగా IT భూమిలో వీళ్ళందరూ వచ్చేసారు. ఈ ప్రాసెస్లో ఏమైందంటే అక్కడ వాళ్ళకి ఉద్యోగాలు తక్కువ ఉన్నాయి అన్న భావన అయితే వచ్చింది. అందువల్ల ఆయన రావటం రావటం అన్ని రకాల డెసిషన్స్ తీసుకుంటూ వచ్చాడు. నిజం చెప్పాలంటే ఇంత క్రితము ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ 1.0 2016-20లో వచ్చినప్పుడు నేను చాలా గట్టిగా ట్రంప్ని సపోర్ట్ చేశాను. అనేక టీవీ డిబేట్స్లో కూడా మాట్లాడాను కూడా నేను. అదేవిధంగా 2020లో కూడా అలాగే అనుకున్నాం. రావటమే ఆయన ఏ ప్లాన్తో ఏ క్యాంపెయిన్తో వచ్చాడో ఆ క్యాంపెయిన్ ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టేశాడు. Almost in the first week itself. ఆయన స్వేరింగ్ చేసిన రోజునే ఒక 85 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ సైన్ చేశాడు ఆయన.
And we were in a debate on the day also.
అందరి చేసామట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం నేను అడిగిన పాయింట్ మీదకి వచ్చేద్దాం మనం స్ట్రైట్గా. ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి అన్నది. ఆయన over night executive order pass చేశాడు. I think September 19th, I think September 19th executive order pass చేసి from September 21st onwards this is effective, from September 21st onwards ఇది వస్తుందని. అంటే $2,500 $3,000 ఉన్న ఫీజు ఉన్న H-1B visa ఫీజుకి 1 lakh చేసేసాడు.
ఆయన ఎందుకు చేశాడు అంటే, he wanted to cut down, as simple as that. He wanted to cut down, అందువల్ల చేసుకొచ్చాడు. అది అసలు చెప్పాలంటే ఒక విధమైన
He wants to cut down the entry of others.
entry of others, వాళ్ళు మన ఉద్యోగాలు మన వాళ్ళకి రావాలి అని. యాక్చువల్లీ నేను అందరితో పాటు నేను నా పత్రిక కూడా ఉలిక్కిపడ్డాం ఆ రోజు. టకటే హడావిడిగా మేము కూడా దాని న్యూస్ ఐటమ్ దానికి సంబంధించి మన వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి రాసామట. The reaction within India or Indian companies and Indians was very very big and bitter. It's a bitter fact. మామూలుగా అనేక మంది H-1B visa అయితే ఏంటంటే, ఆ H-1B visa అనేది ఇక పెద్ద కంపెనీలు అత్యంత అవసరం అయితేనే తప్ప, ఇప్పుడు చాలా పెద్ద కంపెనీలు, అమెజాన్ లాంటి కంపెనీలు, వాళ్ళ టర్న్ ఓవర్లు కంపేర్ చేస్తే బిలియన్స్లో ఉంటుంది. If they want to take 10 people or 20 people paying 1 lakh, it doesn't really matter.
వాళ్ళకి అది పెద్ద సముద్రంలో కాకిరెట్ట.
అయితే ఏంటంటే there are so many small companies, అవి they cannot afford. వీటన్నిటికంటే కూడా ఎక్కువైంది ఏంటంటే మన తెలుగు వాళ్ళు లేదా మన ఇండియన్స్ చాలామంది ఎంటర్ప్రెన్యూర్స్గా మారారు. వాళ్ళవన్నీ కూడా స్టాఫింగ్ కంపెనీస్. స్టాఫింగ్ కంపెనీస్ అంటే Pepsi, they wanted to recruit some 10 people or 20 people. Pepsi recruitment ఏం చేస్తుంది, ఎవరో ఒక ఏజెన్సీకి ఇస్తుంది. ఆ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇస్తారన్నమాట. ఇప్పుడు ఏమైందంటే మొదట్లో చాలా తక్కువ మంది ఉండేవాళ్ళు, వాళ్ళు నిజంగానే రిక్రూట్ చేసి ఇచ్చేవారు. Pepsi per head 100 rupees, I'm just hypothetically చెప్తున్నాను, 100 రూపీస్ పర్ అవర్ ఇస్తుందంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఎంప్లాయీస్ రిక్రూట్ చేసి 80 రూపీస్కో 60 రూపీస్కో ఒప్పిస్తారు. ఈ 40 rupees will be profit to the company, recruiting company, వాళ్ళు చేసిన ఎఫర్ట్స్కి, వాళ్ళు పెట్టే శ్రమకి దానికి.
Company.
ఇది ఈ రిక్రూటింగ్ కంపెనీస్ చాలా ఎక్కువైపోయాయి, చాలా ఎక్కువైపోయి దీంట్లోనే లేయర్స్ వచ్చేసాయి. నాకే వస్తుంది ఆ పెప్సీ నుంచి ఒక చిన్న ఆర్డరు, ఫలానా ఓ 10 మంది రిక్రూట్ చేయాలని. నేను ఎతకటం మొదలెట్టి నేను మీకు కూడా చెప్తాను, మీకు కంపెనీ ఉంటుంది, so we both will share. ఈ విధంగా మిడిల్ మెన్ ఒక కంపెనీ నుంచి 3 కంపెనీలు కూడా పెరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళకి తెలిసినవే. సో ఇలాంటివన్నీ కూడా అరికట్టాలి అనుకుని ఉండొచ్చు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అరికట్టాలని ఉండొచ్చు. అందువల్లనే వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ క్యాంపెయిన్ ముందు లాస్ట్ 2 years work చేస్తున్నప్పుడే దీనికి సంబంధించిన అన్ని రకాల కోణాల నుంచి మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ ఫారినర్స్ని అతి తక్కువ మందిని తీసుకురావాలి, అతి తక్కువ మంది అయితే ఏ విధంగా డిస్కరేజ్ చేయటం చేస్తున్నారు.
ఒక రకంగా డిస్కరేజ్ చేయటం.
అందులో ఇచ్చేశారు. నేను కొంతమంది ఫ్రెండ్స్ని వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారా కొంచెం తెలుసుకుంటే నేటివ్ అమెరికన్స్ తప్పేముంది అందులో? If somebody wants to recruit a skilled employee, they have to pay 1 lakh. What is there? It is just around $1,000. It's not much అనేసారు వాళ్ళు. So there is no public sympathy on that. There is no public sympathy on that. So అంటే ఏంటంటే by and large the American community is agreeing. అయితే వాళ్ళ దగ్గర ఇమీడియట్గా అంతమంది స్కిల్డ్ ఎంప్లాయీస్ ఉన్నారా అనేది క్వశ్చన్ మార్క్. ఉండుండొచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడు చాలా అయితే
స్కిల్లే కాదు, అన్స్కిల్డ్కి కూడా వాళ్ళు they bank up on Mexico కదా.
they bank up on Mexico. In fact స్టార్టింగ్లోనే జనవరి అండ్ ఫిబ్రవరి మార్చిలోనే చాలామందిని పంపించేప్పుడు కూడా మనం చూసాం.
ఇవాళకి వాళ్ళ డ్రైవర్లు, వాళ్ళ కుక్స్
కొంతమంది entrepreneurs, I have 30 acre land for cultivation, now I don't have anybody to look after my entire farming అలా అన్న కూడా ఉన్నాయి.
take care
అయితే ఏంటంటే దీని రియాక్షను మెల్లమెల్ల కనిపిస్తుంది. అయితే ఆ ఉలిక్కిపడి నా కమ్యూనిటీ మొత్తము మళ్ళీ తేరుకుని మళ్ళీ మెల్లమెల్లగా రకరకాల అప్రోచ్లు, కొన్ని IT company వాళ్ళందరూ కలిపి మళ్ళీ రిక్వెస్ట్ చేయడం రిక్వెస్ట్ లాగా చేశారు.
కన్సార్టియం
చేస్తే ఆయన కూడా కొంచెం, ఆయన అంటే మనం అడ్మినిస్ట్రేషన్ మొత్తం వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకుని దీనికి నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది, it's not for immediate effect అని అలాంటి
ఉందే later they give clarification.
కొంచెం వెసులుబాటు ఇచ్చారు. ఇక ప్రస్తుతానికి ఏంటంటే సరే అంతవరకు we should be happy.
Sir major sir నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ చదువు పూర్తయి పీజీ చేసిన పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అక్కడ?
ఇప్పుడు వాళ్ళ మీద కూడా ఇంపాక్ట్ తగ్గింది. ఎందువల్ల తగ్గిందంటే తర్వాత వచ్చిన ఫెసిలిటీ ఇది మొదట్లో లేదు, సెప్టెంబర్లో లేదు ఇది, అక్టోబర్కి తర్వాత అందరూ రిప్రజెంట్ చేయటం వల్ల కావచ్చు. ఏంటంటే అమెరికాలో చదువుకుని ఓపీటీలో ఉద్యోగానికి వచ్చిన వాళ్ళు పెట్టే H1B దానికి ఇది వర్తించదని మళ్ళీ దానికి ఒక ఫెసిలిటీ ఇచ్చారు, కన్సెషన్ ఇచ్చారు.
ఓకే ఓకే,
సో అంతవరకు ఓకే,
రిలాక్సేషన్ ఉంది.
రిలాక్సేషన్ ఇచ్చారు. అయితే ఏంటంటే టీసీఎస్ లాంటి పెద్ద company, Indian company which almost sends thousands, hundreds of people every year, వాళ్ళు మేము ఇక పంపం అని చెప్పి చెప్పేశారు. అలాగే అటుపక్కన వాల్మార్ట్ లాంటి పెద్ద అమెరికన్ కంపెనీ మేము బయట నుంచి తీసుకోం అని చెప్పేశారు. ఇప్పుడు రాజుగారు ఎలా ఆలోచిస్తే ప్రజలు అలాగే ఆలోచిస్తారు.
న్యాచురల్ కదా.
సో కొన్ని కంపెనీలు తప్పవని చేసిన సందర్భాలు ఉన్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే డెఫినెట్గా ఇదివరకు ఉన్నంత ఫ్లో ఉండదు. ఇదివరకు ఉన్న ఫ్లో ఉండదు.
But my basic question is sir, ఇందాక మీరు ప్రస్తావన చేశారు, నేను అడుగుతున్నది ఏంటంటే నిజంగా అంత క్యాపబుల్ స్ట్రెంగ్త్ వాళ్ళ దగ్గర ఉందా? ఇవాళ వీళ్ళందరినీ మనల్ని మనం Indians, not only Indians, Chinese, చాలా దేశాలలో ఉన్న టాలెంట్ని వాళ్ళు డిస్కరేజ్ చేస్తున్నారు, సొంత టాలెంట్ని ఎంకరేజ్ చేసుకోవడం. ఉన్న పళంగా వాళ్ళ దగ్గర అంత ఉందా?
లేదనే చెప్పాలి, లేదనే చెప్పాలి.
ధైర్యం ఏంటి?
లేదని చెప్పాలి. ధైర్యం ఏం లేదండి. It's a policy decision taken, అంతే, ధైర్యం ఏం లేదు. అయితే ఏంటంటే వస్తారు, తయారవుతారు. ఇక it is not the government's complete responsibility.
ఇంకోటి సార్, ఇప్పుడు అక్టోబర్ తోటి ఈ రిక్రూటింగ్ సీజన్ అయిపోతుంది. సో నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి దాకా ఆల్మోస్ట్ ఖాళీ. ఈ లోపల రిక్రూట్ అయిన వాళ్ళు ఓకే, లేని వాళ్ళు they have to leave for their country.
Next year March 31 అయిన తర్వాత ఏప్రిల్ 1వ తారీఖు నాడు అందరూ అప్లికేషన్స్ ఇస్తారండి. ఇదివరకు కూడా మన కంట్రీకి ఆల్మోస్ట్ 65,000 వరకు వీసా క్యాప్ ఉండేది.
క్యాప్ ఉంది కదా.
క్యాప్ ఉండేది. 60,000 మంది వస్తారు అనుకునే వాళ్ళం మనం. అంత లక్కీ. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే లాస్ట్ 4 ఇయర్స్లో, అంటే except 2024 and 2025, వాళ్ళు మోర్ దాన్ ల్యాక్ తీసుకున్నారు. 2023లో అయితే 2 ల్యాక్స్ పైన తీసుకున్నారు ఇండియా నుంచి. అంటే అప్పుడు అవసరం వచ్చింది, పోస్ట్ కోవిడ్ ఇమీడియట్గా అవసరం వచ్చింది, తీసుకున్నారు. కొన్ని చోట్ల మ్యాథ్స్
అంటే వాళ్ళకి ముద్దు వస్తేనే మనం చంకెక్కాలి.
అంతే, అంతేనండి. It is their country. In fact ఎందుకు, in fact couple of Americans families కూడా అన్నది ఏంటంటే, ఎందుకు it's not birth right of anybody's అంటే anybody outside the country to say that మా కంట్రీలో ఉన్న రూల్స్ ప్రకారం నడుస్తుంది అని చెప్పి చెప్తున్నా అన్నమాట.
ఓకే.
సో అది ఆయన టార్గెట్ చేసుకున్నాడు. స్టూడెంట్ కమ్యూనిటీ ఒక టార్గెట్, ఎంప్లాయీ కమ్యూనిటీ ఒక టార్గెట్, then business community ఒక టార్గెట్. స్టూడెంట్ కమ్యూనిటీలో కూడా అంతే, చాలా రెస్ట్రిక్షన్స్ పెట్టారు ఆయన. అసలు స్టార్టింగే ముందు ఆయన అంటే కంట్రోల్స్ చేశాడు. మనం కొత్తగా అంతవరకు ఫ్రీగా ఉన్న వాళ్ళు సడన్గా కంట్రోల్స్ పెట్టేటప్పటికి కష్టపడినట్టు. మీ అందరూ ఎవరైనా సరే కాలేజీలోనే ఉండాలి, క్యాంపస్లోనే ఉండాలి, 20 అవర్స్ మాత్రమే సిపిటి అంటారు, కాలేజ్ ప్రాక్టికల్ ట్రైనింగ్, సిపిటి మీద వర్క్ చేయొచ్చు అని చెప్పామాట. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఆ తర్వాత మార్చ్ ఏప్రిల్కి వచ్చిన తర్వాత వీసాలు కూడా మళ్ళీ వెనక్కి తీసుకున్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఒకటి పాస్ చేశాడు. ఎవరైనా సరే ఏమాత్రం తప్పులు చేసినా సరే వాళ్ళ వీసా will be
Confiscated.
Remove back అని. అప్పుడు కూడా అంతే, ఓవర్ నైట్, ఎందుకంటే it happen overnight. అనేక చోట్ల స్టూడెంట్లు ఒక దాదాపు 1000 మందిని పంపించేసి అక్కడ రివొకేషన్ ఆఫ్ వీసాస్, అదొక క్యాంపెయిన్ ఏప్రిల్ అంతా. మళ్ళీ అది కూడా మళ్ళీ అందరూ లీగల్గా అటార్నీలను పట్టుకుని అటార్నీలతో మాట్లాడి వాళ్ళ చేత కొందరు ఇండివిజువల్గా సూట్స్ ఫైల్ చేశారు, కొందరు గ్రూప్ మొత్తం గ్రూప్గా ఫైల్ చేశారు. మొత్తం మీద అది మళ్ళీ కొన్ని కొన్ని దానికి కూడా వెసులుబాట్లు ఇచ్చుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విత్డ్రా చేసుకుంటూ వచ్చాడు. అంటే ఆయన చేద్దాం అనుకునే పాయింట్ అయితే అన్నీ కూడా ఓవరాల్ ఆబ్జెక్టివ్ అయితే సేమే.
Same.
ఇప్పుడు అసలు వచ్చిన వన్ వీక్లోనే ఆయన అబాలిషన్ ఆఫ్ ఆటోమేటిక్ సిటిజన్షిప్, ఎవరైనా సరే foreigners
Just because they are born here.
They are వాళ్ళ వాళ్ళ పిల్లలు కానీ అక్కడ పుడితే వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి సిటిజన్షిప్ వస్తుంది, అది తీసేస్తామని చెప్పేశాడు. It's not అని. వెంటనే there is hue and cry. Almost అన్ని స్టేట్లు రిపబ్లికన్ కోర్టుకి వెళ్ళాయి, కోర్టులు ఆపేసాయి దాన్ని.
Federal కోర్ట్స్కి వెళ్ళినాయి.
సో మళ్ళీ దాన్ని ఆయన మళ్ళీ ఎప్పుడో ఆ గవర్నమెంట్ ఎప్పుడో తీసుకొస్తే తీసుకొస్తుంది కానీ బట్ ప్రస్తుతానికైతే is not there.
సంగతి.
So ఆ విధంగా స్టూడెంట్ ఇప్పుడు అసలు ఓవరాల్ ఒక కాంప్రహెన్సివ్ స్టూడెంట్ పాలసీ వచ్చింది అక్టోబర్లో. ఆ పాలసీ ప్రకారం నెంబర్ 1, ఏ యూనివర్సిటీ ఏ కాలేజ్ అయినా సరే only 15% seats to be given to outside Americans.
అదొక నిబంధన పెట్టుకుంది.
కొత్త నిబంధన వచ్చేసింది. అలాగే స్టూడెంట్లు తీసుకునే వాళ్ళ వీసాలు కూడా వాళ్ళ సోషల్ మీడియా మొత్తం వాళ్ళ బిహేవియర్, వాళ్ళ పర్సనాలిటీ అంతా చెక్ చేసి కానీ వీసాలు ఇవ్వకూడదని చెప్పి అన్ని కంట్రీస్ కూడా వాళ్ళు అడ్వైజరీ ఇచ్చేశారు. దానివల్ల ఏంటంటే ఎవరైనా సరే అంటే
క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, ఇది ఒకటైతే మనం ఆహ్వానించదగిన పరిణామం కింద చూడాలండి. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ చెక్ అక్కడే పడి,
క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అనే కాదు, పొలిటికల్ ఎఫిలియేషన్ ఉండకూడదు.
అంటే since he's a right wing man, leftist ideology ఉన్న వాళ్ళు రాకూడదనే ఉద్దేశం అయి ఉండొచ్చు.
ఐడియాలు ఉండకూడదని, తర్వాత ఏమో ఏదైనా ముస్లిం కంట్రీస్కి ప్రో
అలాంటి భావ
అలాంటి భావాలు, ప్రో ఉన్న భావాలు పాకిస్తాన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇజ్రాయెల్ సంబంధించి ఏదైనా సరే ఎక్కడ చిన్న కామెంట్ ఎక్కడ పెట్టినా సరే so they will not be entertained, they will not be entertained, they will not be entertained.
అదే.
వాళ్ళు స్టూడెంట్స్ కూడా కాంప్రహెన్సివ్ ఎడ్యుకేషన్ పాలసీ పెట్టారండి. దాని ప్రకారం ఏంటంటే university, any university or any college only 15% of the seats only to be given to outsiders, అది పెట్టేశారు ఫస్ట్ పాయింట్.
Out side.
తర్వాత వాళ్ళకి ఇచ్చే అనేక రకాల జాబ్స్ కానీ, లోన్స్ కానీ, స్కాలర్షిప్లు కానీ అన్నిటి మీద కూడా రకరకాల రిస్ట్రిక్షన్స్ పెట్టారు.
ఇంత క్రితము ఒక మంచి కాలేజీలో, మనకి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ ఎన్నో ఉన్నాయి, కొన్ని మంచి కాలేజీలు, టాప్ కాలేజెస్లో స్కాలర్షిప్లు ఉన్నట్టుగానే అక్కడ కూడా అంతే, పెద్ద కాలేజీలో ఇంకా స్కాలర్షిప్స్ ఉన్నాయి. స్కాలర్షిప్స్ తర్వాత ఏమో లోన్స్ ఇచ్చేవి. వాటికి ఇదివరకు వాళ్ళు కూడా అనేక వెసులుబాట్లు ఉన్నాయి, అనేక వెసులుబాట్లు ఉన్నాయి. Pay as you earn, PAYE, PAYE, pay as you earn అంటే మీరు లోన్ తీసుకుని చదువుకుని తర్వాత ఉద్యోగం చేశాక మెల్లిగా కట్టండి అని. సో అలాంటివన్నీ కూడా ఆపేశారు.
ఓకే.
లేదా నువ్వు లోన్ తీసుకుంటే ముందు కట్టేసేయాలి, నువ్వు చదువు అయిపోయే లోపల కట్టేసేయాలి, సంథింగ్ లైక్ that. So ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టేశారు. పెట్టడం వల్ల స్టూడెంట్స్ కూడా అనేక కష్టాలు. సో దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా జెన్యున్గా చదువుకుందాం అని వాళ్ళు, జెన్యున్గా అఫోర్డ్ చేసి వెళ్ళగలిగిన వాళ్ళు మాత్రమే వేరే కంట్రీస్ నుంచి అక్కడికి వస్తారు. That is also, so is putting a check or control
Over the entry of the foreign country.
over the entry కాకుండా అక్కడ ఉన్నప్పుడు కూడా they have to be, అంటే
న్యాచురల్ కదండి, ఆ కంట్రీలో ఉన్నప్పుడు ఆ కంట్రీ రాజ్యాంగానికి
ఆ కంట్రీ రూల్స్. ఇప్పుడు మన వాళ్ళు అంటే కొన్ని మిస్యూజ్, ఎప్పుడైతే సిస్టము అబ్యూజ్ చేస్తారో, మిస్యూజ్ చేస్తారో అప్పుడే కంట్రోల్స్ వస్తాయి.
కంట్రోల్.
ఇప్పుడు చాలామంది స్టూడెంట్లు అసలు చదువుకోకుండా రావటం రావటం ఓపీటీ తీసుకోవటం, ఏదో ఒక పెట్రోల్ బంక్లోనో రెస్టారెంట్లోనో వర్క్ చేయటం, మధ్య మధ్యలో కాలేజీకి వెళ్ళటం, అట్లా అసలు కాలేజీ క్యాంపస్లోనే ఉండకుండా వేరే సిటీలో ఉద్యోగం చేస్తున్న స్టూడెంట్ వాళ్ళందరూ కూడా అవన్నీ కూడా అన్నీ కరెక్ట్ అయిపోయినాయి. ఆయన ఒక్కొక్క రూల్ పెట్టి ఒక్కొక్క కరెక్ట్ చేస్తున్నాడు. అంటే మనకు తెలుస్తున్నది ఏంటి అంటే his entire administration is working towards overall objective of their entire administration is to restrict foreigners coming to their country and also to put discipline in the existing people. In the existing people.